హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh ప్రభుత్వానికి సంబంధించి zero poverty P four program లాంచ్లో deputy chief minister Pawan Kalyan గారు మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైన అంశాలు అండ్ చంద్రబాబు నాయుడు గారి పొలిటికల్ ఫ్రెండ్షిప్ బాగా వంటపట్టిన వంటపట్టిన ఉంటుంది pawankalyan గారికి. కొన్ని అబద్ధాలు రంగరించి మాట్లాడే ప్రయత్నం చేశారు. అందులో pawankalyan గారు మాట్లాడుతూ చాలా ప్రధానంగా చెప్పింది, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ గెలిచిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు అఫీషియల్గా ముప్పై ప్లస్ మంది చనిపోయారు, అన్అఫీషియల్గా ఒక వంద మంది చనిపోయారు. కానీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత ఇబ్బంది పడ్డ కుటు ఇబ్బంది పడ్డ కుటుంబాన్ని తీసుకొచ్చి ఈరోజు డయాస్ మీద కూర్చోబెట్టి వాళ్ళ అభ్యున్నతి కోసం మేము ఆలోచించే ప్రయత్నం చేస్తున్నాము. ఒక సమర్థవంతమైన నాయకుడు, ఒక విజనరీ నాయకుడు గెలిస్తే ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుందో అని చెప్పేదానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పే ప్రయత్నం చేశారు. pawankalyan గారు భవన నిర్మాణ కార్మికులకి కొద్ది మందికి ఈరోజు మీరు డయాస్ మీద కూర్చొని గౌరవం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. That's fine, that's very good also. But మీరు రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు పొట్టగొట్టిన ప్రభుత్వాన్ని మీరు మర్చిపోతున్నారా? ఒక పక్క మీరు జీరో పావర్టీ పీ ఫోర్ స్కీమ్ని లాంచ్ చేస్తా andhrapradesh లో పావర్టీ లేకుండా by twenty forty seven you know రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకుండా ముందుకెళ్ళాలనే ప్రయత్నంలో ఉన్న మీరు వాలంటీర్లలో రెండు లక్షల యాభై వేల మంది ఉంటే దగ్గర దగ్గర అందులో మెజారిటీ చాలా పేదవాళ్ళు ఉన్నారు, విడోస్ ఉన్నారు, మహిళల్లో విడోస్ ఉన్నారు. మరీ మరీ ముఖ్యంగా అంటే వాళ్ళ కుటుంబానికి ఆ వాలంటీర్గా పనిచేసిన పనిచేసినప్పుడు వచ్చినటువంటి ఫైవ్ థౌజండ్ రూపీస్ ఏదైతే ఉందో వాళ్ళ కుటుంబాల you know గడిచేదానికి చాలా పెద్ద మొత్తంలో హెల్ప్ అయిన అమౌంట్ అది. సో రెండు లక్షల యాభై వేల మంది పొట్టగొట్టిన మీరు ఈరోజు కొద్దిమంది భవన నిర్మాణ కార్మికుల్ని డయాస్ మీద కూర్చోబెట్టి ఏదో వాళ్ళకి మంచి చేస్తున్నామని చెప్తున్నారంటే మీరు పొట్టగొట్టిన రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల పరిస్థితి గురించి ఎవరు మాట్లాడతారు? ఇది చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మీరు వంట పట్టించుకున్న వక్రీకరణ రాజకీయ రాజకీయాలు కావా? తర్వాత pawankalyan గారు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఏం ఆశించకుండా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిలో విజన్ ఉంది, చంద్రబాబు నాయుడు గారిలో సమర్థత ఉంది. చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ దగ్గర విజనరీ చేతిలో రాష్ట్రం ఉంటే ఇలాంటి zero poverty you know P four లాంటి స్కీమ్స్, అద్భుతమైన స్కీమ్స్ వస్తాయి, రాష్ట్రం బాగుపడుద్ది. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు రాష్ట్రం బాగుండాలో ప్రజలు బాగుండాలని కోరుకుంటారని చెప్పే ప్రయత్నం చేశారు. రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒకళ్ళనొకళ్ళు ఎలా తిట్టుకున్నారో గుర్తుందా మీకు? రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి సమర్థత ఎక్కడ పోయినో కనపడకుండా ఎక్కడికి పోయింది? మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవాల్సిన ఆవశ్యకత ఏమొచ్చింది? మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గేను కలవ కలిసి పోటీ చేయాల్సిన ఆవశ్యకత ఎందుకు ఎందుకు అరైజ్ అయింది అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్గా పోటీ చేసి ఓడిపో ఓడించే సమర్థత లేదు కాబట్టి గెలిచి ఒకళ్ళ స్వ you know ఒకళ్ళ అవసరాల కోసం ఒకళ్ళు కలిసి మీకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయనకు చీఫ్ మినిస్టర్ పదవి కావాలంటే మీరిద్దరు కలిసి పోటీ చేయాలి. మీ రాజకీయ స్వలాభాల కోసం కలిసి గెలిచారు కాబట్టి అది కూడా మీరు సింగిల్గా పోటీ చేస్తే గెలవలేని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మళ్ళీ కలిశారు. ఆ కలిసిన దాన్ని you know సర్ది చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారిలో సమర్థత ఉంది అంటున్నారు. అంత సమర్థత ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు విడివిడిగా ఎందుకు పోటీ చేశారు? విడివిడిగా పోటీ చేసినప్పుడు ఒకరినొకళ్ళు పర్సనల్గా ఎందుకు తిట్టుకునే పరిస్థితి అరేజ్ అయింది? అండ్ మీరు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు, యువరాజ్యం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను తిట్టాను, నేను అప్పటితో మాట్లాడట్లా. janasena పార్టీ మీరు పెట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాలకు ఒక స్టాన్స్ మార్చుకుంటున్న వ్యక్తే కదా మీరు. సో మీరు టైం బీయింగ్ కన్వీనియంట్గా చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే మాటలు మారుస్తారో మీరు అలానే మాట్లాడుతున్నారు. మీరేదో రాజకీయాల్లోకి వచ్చి కొత్తదనాన్ని పరిచయం చేస్తారనుకున్నాం. రాజకీయాల్లోకి మీరు వచ్చిన తర్వాత ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ, కిర్రు చెప్పు నీళ్ళతో వేసుకున్న వాళ్ళతో రాజకీయాలు చేయిస్తారనుకున్నారు. కానీ మీరు చంద్రబాబు నాయుడు తరహాలో వాళ్ళ కుటుంబంని ఆయన ఎలా ప్రమోట్ చేసుకున్నారు కొడుకుని, మీరు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఏ రకంగా తీసిపోకుండా మీ సొంత కులానికి చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఆయన కులానికి ప్రయారిటీ ఇచ్చుకుంటారు రాజకీయాలలో పదవుల్లో, సేమ్ మీరు కూడా మీ కులానికే ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు. మీరు కూడా మీ కుటుంబ సభ్యులకే ఎమ్మెల్సీలు ఇప్పించుకుంటున్నారు. సో మీకు ఆయనకు పెద్ద తేడా లేదు. ఒక గూటి పక్షులన్నీ ఒక గూటికి చేరుతాయి అని అనే సామెత కరెక్ట్గా మిమ్మల్ని చంద్రబాబు గారిని చూపిస్తే సరిపోతుందని నాకైతే కరెక్ట్గా అనిపిస్తూ ఉంది. తర్వాత ఇక్కడ ఇంకోటి, వీళ్ళు జీరో పావర్టీ పీ ఫోర్ అనే స్కీమ్ అది ఎంతవరకు andhrapradesh రాష్ట్రంలో హెల్ప్ అవుతుందో, andhrapradesh రాష్ట్రంలో ముందుకెళ్తుందో నాకు తెలియదు. కానీ వీళ్ళ కుటుంబంలో మాత్రం పొలిటికల్ అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా, వీళ్ళ కుటుంబాల్లో పొలిటికల్ పావర్టీ లేకుండా మాత్రం ఖచ్చితంగా ఈ కూటమి వీళ్ళ దగ్గర హెల్ప్ అవుతుందని మాత్రం నేను చాలా పర్ఫెక్ట్గా అయితే చెప్పగలను. అండ్ ఈయన pawankalyan గారు మాట్లాడుతూ చెప్పినటువంటి ఇంకో అంశం, చంద్రబాబు నాయుడు గారు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు రాష్ట్రం కోసమే ఆలోచిస్తారు, అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని you know పాలన పరంగా గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. గత you know కొద్ది నెలల, ఇంకా సంవత్సరం పూర్తవలేదు కూటమి ప్రభుత్వం ఏర్పడి, గత కొద్ది పది పదకొండు నెలల కాలంలోనే దగ్గర దగ్గరగా లక్ష పైచిలుకు కోట్ల రూపాయలు అప్పు చేశారు అఫీషియల్గా. అన్అఫీషియల్గా కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న లోను కో అమరావతికి తీసుకున్న అప్పులు, కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న అప్పులు అన్నీ కలిపితే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఒక్క సంవత్సర కాలంలో. ఒక సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారంటే రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాలు ఇంటూ రెండు లక్షల కోట్లు వేసుకుంటే ఇమాజిన్ మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేయబోతున్నారు రాష్ట్రానికి. అండ్ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి ఎలా నెట్టబోతున్నారో చూడండి మీరు. తర్వాత pawankalyan గారు మాట్లాడుతా ఈ స్కీమ్ గురించి ఇంకా కొంచెం you know అద్భుతంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విజనరీ ఉండటం వల్లే ఈరోజు రాష్ట్రానికి P four zero poverty P four లాంటి స్కీమ్ వచ్చిందని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ స్కీమ్ ఏం లేదండి, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సెంటర్లో యూపీఏ టూ రూలింగ్లో ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. అంటే కార్పొరేట్ కంపెనీస్ లాభాల్లో ఉన్న కంపెనీలు వాళ్ళకు వచ్చిన లాభాల్లో కొద్దిపాటి అమౌంట్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు you know social infrastructure డెవలప్మెంట్కి, you know rural area డెవలప్మెంట్కి వాడాలనేసి ఒక ఒక స్కీమ్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ P four zero poverty P four స్కీమ్లో నాకు అనిపించింది దాన్ని కొంచెం కాపీ చేసి దాన్ని కొంచెం మాడిఫై చేశారు. అక్కడ కంపెనీకి వచ్చే లాభాల్లో కొంత సమాజానికి ఇన్వెస్ట్ చేయాలంటున్నారు. ఇక్కడ హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో అత్యధికంగా సంపాదించే you know వ్యక్తులు వాళ్ళు కొన్ని కుటుంబాలకి you know మేలు చేసే పని చేయాలంటున్నారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో కంపెనీ చేసే పనిని కంపెనీ సమాజానికి చేసేది. ఇక్కడ high net high net worth individuals ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కొద్ది కుటుంబాలకు మేలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఖచ్చితంగా ఈ హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ P four scheme, zero poverty P four స్కీమ్లో వీళ్ళు పెట్టే డబ్బుని ఖచ్చితంగా ట్యాక్స్ ఇవేషను, ట్యాక్స్ ఎగ్జామ్షన్, లేకపోతే గవర్నమెంట్కి ట్యాక్స్ ఎగ్గొట్టేదానికి ఇది పెద్ద andhrapradesh ప్రజలకు ఎంతవరకు హెల్ప్ అవుతుందో నేను చెప్పలేను, I'm not sure. But వీళ్ళు గవర్నమెంట్కి ట్యాక్స్ ఎగ్గొట్టేదానికి మాత్రం చాలా పెద్ద మొత్తంలో ట్యాక్స్ ఎగ్జామ్షన్ చూపించేదానికి మాత్రం చాలా పెద్ద మొత్తంలో హెల్ప్ అవుతుంది. అండ్ గత ప్రభుత్వము ఏదన్నా కార్పొరేట్స్ ఎవరన్నా వచ్చి andhrapradesh లో పెట్టుబడులు పెడతామంటే వాటా అడిగేది. కానీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిలో ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వము మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టేదానికి వస్తున్నారు, సరే మా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు మీరు ఏం చేస్తారు అని అడిగి పీ ఫోర్ లాంటి స్కీమ్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. సో గత ప్రభుత్వం వాటా అడిగిందా లేదా నాకు తెలియదు. వీళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు గత ప్రభుత్వం అనే పాట పాడకుండా వీళ్లకు you know నిద్ర పట్టదు ఒకటి. రెండోది, గత ప్రభుత్వం గత ప్రభుత్వం వీళ్ళు మాట్లాడటం వల్ల మనం జరిగినటువంటి స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారో చూసాం మనం. సో గత ప్రభుత్వం అనే మాట మాట్లాడే ముందు ఈ ప్రభుత్వం పేద పేద ప్రజలకు ఎంత బలంగా నిలబడుతుందో, పేద ప్రజల కోసం ఏం చేస్తారనేసి కైనో వచ్చిన కార్పొరేట్స్ని అడుగుతుందని చెప్తున్నారు. మీరు పేద ప్రజలకు ఇచ్చినటువంటి మీ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేసి ఈ మాట మాట్లాడండి. అప్పుడు మీకు పేద ప్రజల పట్ల మీకు చంద్రబాబు నాయుడు గారికి నిజాయితీ ఉందని నమ్మే పరిస్థితి ఉంటుంది. మీరు పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలు అవనివ్వండి, ఫర్దర్ వేరే హామీలు ఇవ్వనివ్వండి అవనివ్వండి, అవి ఇంప్లిమెంట్ చేయకుండా ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేద ప్రజల గురించి ఆలోచిస్తానే కల్లిబొల్లి కబుర్లు మీరు దయచేసి చెప్పొద్దు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి స్వతహాగా పేదల వ్యతిరేకి, పేదల మేలు కోసం ఏ పని చేయడు. ఇలాంటి స్కీమ్స్ ఏవో లాంచ్ చేసేటప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేదానికి ఉపయోగించుకుంటారు తప్ప andhrapradesh లో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ విడిపోయిన రాష్ట్రానికి కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి పేద ప్రజల యోగ you know యోగక్షేమాల కోసం ఆలోచించే వ్యక్తి కాదు. నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి యోగ పేద ప్రజల యోగక్షేమాల గురించి ఆలోచించే వ్యక్తి అయితే రెండు వేల పద్నాలుగులో గెలిచిన వెంటనే రైతులకు రుణమాఫీ చెప్పే చేసేవాడు, చెప్పినట్లుగా చెప్పినట్లు చేయలేదు. అండ్ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ఆరు గ్యారెంటీలు అంటే మేనిఫెస్టోలో చెప్పిన అంశాలన్నీ ఇంప్లిమెంట్ చేసేవాడు. అవన్నీ పేద ప్రజలకు చాలా అవసరమైనవి. సో పేద ప్రజలకు అవసరమైన అంశాలు మీరు మేనిఫెస్టోలో పొందుపరిచి ఇంప్లిమెంట్ చేయకుండా ఇలాంటి స్కీమ్స్ ఏవో తీసుకొచ్చి మేము రాష్ట్రంలో పేదరికాన్ని రూపుమాపుతామని చెప్తే andhrapradesh చెవులు ప్రజల చెవుల్లో క్యాలీఫ్లవర్లు పెట్టే ప్రయత్నం తప్ప ఇంకోటి అయితే కనపడట్లేదు నాకు. Thank you.